హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు టిప్స్ అన్నది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, చాలామందికి ఉపయోగపడతాయి కదా. అలాగే షేర్ కూడా చేయండి. ఇప్పుడు మన ఇంట్లో, అంటే మన ఇంట్లోనే కాదు, టైలర్స్ ఉంటారు కదా, టైలర్స్ కాకుండా మన ఇంట్లో మనం డైలీ ఏదో ఒకటి కుడుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు మనం మన ఓన్గా మెజర్మెంట్స్ తీసుకో అంటే కొలతలు తీసుకోవడం కోసం ఎవరి సహాయం లేకుండా తీసుకోలేము కొన్ని కొన్నిసార్లు. అలా కాకుండా ఎవరు లేకపోయినా మనం మన కొలతలు ఈజీగా తీసుకునేలాగా, అంటే వేరే వాళ్ళు తీస్తే ఎంత పర్ఫెక్ట్గా వస్తాయో ఆ విధంగా రావాలంటే టేప్ తీసుకోండి. ఆ టేప్కి పైన హోల్ ఉంటుంది చూసారా, హోల్ పైన కొంచెం గ్యాప్ ఉంటుంది అనమాట మనకి. ఆ గ్యాప్లో మీరు పిన్నీస్ పెట్టండి, మామూలుగా సేఫ్టీ పిన్నే అది పెట్టేసి అటు సైడ్ బ్యాక్ సైడ్ లాస్ట్లో ఉంటుంది చూసారా, అది కూడా తీసుకొచ్చేసి లోపల పెట్టండి. ఇప్పుడు మనకి రెండు ఒకే సైడ్ మనం పెట్టుకున్నాం. ఇప్పుడు మీరు చాలా ఈజీగా మీకు ఎక్కడైతే కొలతలు కావాలో అక్కడ పెట్టి లాక్కుంటే పర్ఫెక్ట్గా వస్తాయండి, చాలా బాగా వస్తాయి అన్నమాట. టైట్గా కావాలన్నా వస్తాయి, కొంచెం లూజ్ కావాలన్నా వస్తాయి, మీ ఇష్టం, మీకు ఎలా కావాలన్నా ఈ విధంగా ట్రై చేయండి. ఎవరి సహాయం లేకుండా కూడా మనం సొంతంగా కొలతలు తీసుకోవచ్చు. చూసారు కదండి, మీకు ఈ టిప్ నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే ఇవ్వండి. మనం నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదాం. మన ఇంట్లో మామూలుగా బ్లౌజ్ కుట్టడానికి కట్ చేస్తాం కదా, డ్రెస్ కానీ ఏదైనా ఒక కటింగ్ అనేది ఉంటుంది ఖచ్చితంగా. దానికి మనం ఏం చేస్తాం, టేప్ పెట్టి కొలుసుకుంటాం. కొలిచిన తర్వాత పిన్నిస్ సారీ చాక్ పీస్ పెట్టు లేదా సుద్దమొక్క పెట్టు గీసుకుంటూ ఉంటాం కదండి. అలా కాకుండా మీరేం చేస్తారంటే కొలిచిన తర్వాత ఆ పైన టేప్కి హోల్ ఉంటుంది చూసారా, ఆ హోల్లో మీరు పెన్ను కానీ పెన్సిల్ కానీ పెట్టి మీరు ఎక్కడ గీయాలనుకుంటున్నారో అక్కడ గీసేయండి, పర్ఫెక్ట్గా వస్తాయండి ఇలా చేస్తే. ఇది కనుక ఇంకా మీరు, నేను త్రీ పెట్టాను, మీరు ఫైవ్ పెట్టుకోవచ్చు, ఎంత కావాలంటే అంత పెట్టి సేమ్ ఇదే విధంగా మీరు ఆ హోల్లో పెట్టి చేశారంటే చాలా బాగా వస్తాయండి. అప్పుడప్పుడు నేర్చుకుంటున్న వాళ్ళైనా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా కుడతారనమాట. ఇప్పుడు నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదామండి. టేపులు చాలా ఉంటాయి కదా, అందులో టేపులు ఏంటంటే ఒక్కోసారి చిక్కు చిక్కుగా పడిపోవడం, మెజర్మెంట్స్ సరిగ్గా అంటే నలిగిపోతే మెజర్మెంట్స్ సరిగ్గా రావు. అలా కాకుండా మీరు ఏం చేస్తారంటే మామూలుగా మనం టేప్ ఎలా మడుచుకుంటాము అదే విధంగా మడిచేసేయండి. మడిచిన తర్వాత ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే మన ఇంట్లో రబ్బర్ ఉంటుంది చూసారా, ఆ రబ్బర్ ఉంటే మామూలుగా తగిలిచ్చేస్తాం, మనం చుట్టేస్తాం. అలా చుడితే ఒక్కొక్కసారి రబ్బర్ అన్నది కరిగిపోయి టేప్ పాడైపోద్ది. అలా కాకుండా మీరు రబ్బర్ తీసుకోండి, తీసుకొని మనం ఇందాక నుంచి హోల్ ఒక బెజ్జం ఉంటుంది చూసారా పైన టేప్కి, ఆ బెజ్జానికి మీరు ఈ రబ్బర్ తీసుకొని వెళ్ళి ముడేసేసేయండి టైట్గా. ఇప్పుడు రబ్బర్లో నుంచి మీరు ఈ టేప్కి మీకు ఎలా కావాలంటే అలా, రెండు కావాలంటే టైట్గా ఉండడం కోసం, లేదా ఒకటి కావాలన్నా మీ ఇష్టం వేసేసుకోవచ్చు. తీసేటప్పుడు కూడా మీకు అసలు ఇబ్బంది ఉండదండి. ఎందుకంటే మనం తీస్తాం కదా, ఆ హోల్లో మనం ఆల్రెడీ ముడి వేసి ఉంచాం కాబట్టి మీకు అది అసలు బయటికి వెళ్ళదనమాట. ఒక బాక్సులో పెట్టుకున్నా నీట్గా ఉంటుంది చూడ్డానికి కూడా. ఇంట్లో అప్పుడప్పుడు మిషన్ కుట్టుకునే వాళ్ళకైతే ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అక్కడ ఇక్కడ పడిపోయి వెతుక్కోకుండా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదామండి. చిన్న చిన్న దారం ముక్కలు బాగా మిషన్ కుట్టే వాళ్ళకైతే అక్కడక్కడ ఉండిపోయి అంటుకుపోతాయి. కొన్ని క్లాతులకైతే ఆ చిన్న చిన్న దారం అస్సలు రావండి, చాలా చిరాగ్గా ఇబ్బందిగా ఉంటాయి అన్నమాట. ఎంత చేతులతో తీసినా రావు, అంటుకొని ఉండిపోతాయి. అవి ఏంటంటే కంపల్సరీ తీయాల్సి వస్తుంది, అవి రావు, టైం అయిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే టేప్ తీసుకోండి. తీసుకొని ఆ టేప్ పెట్టి మీరు మొత్తం అతికించేసి తీసేసారంటే కరెక్ట్గా ఒకే ఒక్క నిమిషంలో చిన్నవి కూడా ఆ టేప్ అంటుకొని వచ్చేస్తాయి. మీకు అసలు అక్కడ ఏమీ కనిపించదు, చాలా నీట్గా ఉంటుంది. కష్టం కూడా అస్సలు పడనవసరం లేదు. అంటుకున్నంత వరకు కట్ చేసేస్తే సరిపోతుంది. టేప్ ఉంటే చాలండి. బట్టలకు అంటుకున్నా కానీ చిన్న చిన్న దారాలు ఈ విధంగా తీసేస్తే చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదామండి. దారాలు చాలా దారాలు ఉంటాయి కదా, మన ఇంట్లో కూడా ఉంటాయి. మిషన్ కుట్టే వాళ్ళ దగ్గరే కాకుండా మన ఇంట్లో కూడా రకరకాల కలర్స్తో దారాలు పెట్టుకుంటాం. అవి ఒక బాక్సులో పెట్టుకుంటే ఏమవుద్దంటే చిక్కులు పడిపోతూ ఉంటాయి. అలా చిక్కులు పడకుండా మీరు ఏం చేస్తారంటే దారపు ఉండ ఉంటుంది కదా, దానికి అటు సైడు ఇటు సైడు కొంచెం హోల్ లాగా కత్తెరతో కానీ చాకుతో కానీ కట్ చేయండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చేస్తే సరిపోతుంది. అలా కట్ చేశారు కదా, ఇప్పుడు ఆ దారం ఉంటుంది కదా, ఆ దారం తీసుకుని దాని దగ్గర పెట్టండి. పెడితే మీకు దారం అనేది చిక్కు పడదు. మనకి ఎక్కడుంది ఎక్కడుంది అని వెతుక్కోని అవసరం లేదు. దారంకి ఆ చివర ఈజీగా దొరుకుతుంది. అన్ని దారాలు ఒకే చోట పెట్టినా కానీ బాక్స్లో పెట్టినా కానీ చిక్కు అన్నది పడకుండా మనకి ఈజీగా వచ్చేస్తుంది. నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదామండి మనం. ఇప్పుడు ఐరన్ బాక్స్ డైలీ ఇంట్లో ఐరన్ చేస్తూ ఉంటాం కదా, అది నీట్గా బాక్స్ నీట్గా రావాలన్నా మీకు అసలు ఈ టిప్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. డైరెక్ట్గా మీరు ఇప్పుడు ఇప్పుడు నేను ఎలా ఇస్త్రీ చేస్తున్నాను అలా చేయొద్దు. అలా చేయకుండా నేను ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. నేను ఇప్పుడు లైట్గా పెట్టాను, అంటే ప్లగ్ బాక్స్లో లైట్ వేడి చేశాను అంతే, హెవీగా చేయలేదు. ఇప్పుడు అల్యూమినియం ఫాయిల్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని మీరు ఐరన్ బాక్స్కి చుట్టేసేయండి. అల్యూమినియం ఫాయిల్ ఏంటంటే మనం అలా ప్రెస్ చేయంగానే ఒత్తుకుపోతుంది అనమాట చాలా ఈజీగా.
అది దారంతో దేంతో కట్టనవసరం లేదు. అలా అయిపోయిన తర్వాత మీరు ఇప్పుడు ఐరన్ చేసుకోండి. తేడా మీరే గమనిద్దరు కానీ ముందు ఎట్లా ఉందో, ఈ అల్యూమినియం ఫాయిల్ వేసిన తర్వాత ఎట్లా ఉందో మీకు తెలుస్తుంది అనమాట. మీకు ఇది మీరు డౌట్ ఉంటే కొంచెం కొంచెం లైట్ వేడి చేసైనా మీరు ట్రై చేసుకోండి. ఆ తర్వాత ఈ టిప్ ఎలా ఉంది అన్నది కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదామండి మనం. దారం ఇది చాలా ఇంపార్టెంట్ అండి. దారం సింపుల్గా మనకి ఆహా ఏముందిలే అని అనిపిస్తూ ఉంటుంది కానీ అలా అస్సలు చేయొద్దు. దారం ఎక్కించే ఎక్కించడానికి తొంభై సంవత్సరాల వాళ్ళైనా కానీ ఈ టిప్తో చాలా ఈజీగా ఎక్కించేయచ్చు. ఒక బొట్టు బిళ్ళ సహాయంతో దారం ఎన్ని దారాలైనా కానీ ఎక్కించుకోవచ్చండి. కళ్ళజోడు అన్నది పెట్టకుండా మీరు ఎక్కించుకోవచ్చు. ఏదో ఒక వైరు ముక్క కానీ ఏదైనా చీపిరికున్న లాస్ట్లో చీపిరికున్న ముక్క అయినా కానీ, నేనైతే బూజు దులుపుకునే కర్రకి వైరు ముక్క ఉంటుంది చూసారా, అది ఒక్కటి తీసుకున్నాను. ఇది లేకపోయినా చీపిరికున్నదైనా కానీ తీసుకుంటే సరిపోతుంది ఒకటి. అలా చీపిరికున్నది తీసుకొని ఇప్పుడు దానికి సగానికి మడవండి. వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు మడిస్తే సరిపోతుంది. అలా మడిచిన తర్వాత ఒక బొట్టు బిళ్ళ తీసుకోండి. కొంచెం పెద్ద సైజు బొట్టు బిళ్ళ ఉంటే చాలా ఈజీగా ఉంటుంది. తీసుకొని దానికి అతికించేసేయండి. ఇప్పుడు ఏంటంటే మడిచాం కదా, అది ఎటు ఊడిపోదు, ఊడిపోకుండా అతుక్కొని ఉంటుంది. చూశారు కదా, ఇలా అనమాట. ఇప్పుడు అలా అతుక్కున్న తర్వాత మీరు ఏం చేయాలంటే ఇప్పుడు దాన్ని సూదిలోకి ఎక్కించండి. ఇది సూది దారం తీసుకోదు కానీ ఈ వైర్ని మాత్రం చాలా ఈజీగా చక్కగా తీసుకుంటుందండి. ఇప్పుడు ఆ వైర్లోకి మీరు దారం ఎక్కించండి. వైర్లోకి దారం ఎక్కించిన తర్వాత సూది బయటికి లాగేసేయండి. అంతే అండి, దారం చాలా ఈజీగా ఎక్కిపోతుంది. అలా ఒక దారం కాదండి, మూడు దారాలు ఆరు దారాలు కూడా కొంతమంది వర్క్ చేయడానికి తీసుకుంటారు కదా, అలా ఆరు దారాలైనా కానీ ఒకేసారి సూదిలోకి ఎక్కించేయచ్చు. అసలు కష్టమే ఉండదండి. నిజంగా కళ్ళజోడు సహాయం లేకుండా కూడా సింపుల్గా ఎక్కించవచ్చు. ఒక్క బొట్టు బిళ్ళ ఆ వైరుకి అద్దిమేసి గట్టిగా అలా పెట్టేస్తే స్టిక్కర్ ఉంటుంది కాబట్టి బొట్టు బిళ్ళకి అంటుకుంటుంది. మీరు చాలా ఈజీగా పక్కన పెట్టుకోవచ్చండి. ఎప్పుడు దారం ఎక్కించుకోవాలన్నా ఫస్ట్ ఆ సూదిని ఆ వైర్లోకి గుచ్చండి, ఆ దారం వైరుకి గుచ్చండి, సూది బయటికి లాగేసేయండి. చూసారు కదా, మూడు దారాలు కూడా ఒకేసారి ఎక్కిపోయినాయి. ఎట్లాంటి ఇబ్బంది ఉండదు. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మన ఇంట్లో కొవ్వొత్తి ఉంటుంది, అది మనం వెలిగించిన తర్వాత చుక్కలు చుక్కల్లాగా కింద నేల మీద పడుతూ ఉంటుంది. అది గీకడానికి ఏంటంటే కొంతమంది చాకు ఉపయోగిస్తారు, బ్లేడ్ ఉపయోగిస్తారు. దానివలన గీతలు పడిపోతూ ఉంటుంది, గచ్చు అంతా పాడైపోతుంది. చూసారు కదా, అలా కాకుండా మీరు ఏం చేస్తారంటే వేడి నీళ్ళు మరగపెట్టండి, కొద్దిగా, ఎక్కువ కాదు. వేడిగా చేసే నీళ్ళు ఉన్నాయి కదా, అవి మీరు దాని మీద పోయండి.
నేను ఇప్పుడు వేడి నీళ్ళు పోసి చూపిస్తా చూడండి. వెంటనే ఒక్క పోసిన ఒక్క సెకండ్కి మొత్తం కరిగిపోయి దానంతలదే బయటకు వచ్చేస్తుంది. మనం ఏం పెన్నులు పెట్టి, పెన్సిల్ పెట్టి, లేకపోతే చాకులు పెట్టి గీయం అవసరం లేదండి. గీతలు కూడా పాడవు, చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఈ విధంగా ట్రై చేయండి. మీకు మన టిప్స్లో ఏ టిప్ నచ్చింది అనేది కామెంట్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి, అందరికి ఉపయోగపడతాయి. ఏది మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఓకే అండి, thanks for watching.